హాయ్ అండి, welcome back to S N R creations. ఈరోజు ఈజీగా టేస్టీగా ఉండే తోటకూర కూరని ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని అందులోకి రెండు మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ అనేది వేడైన తర్వాత కొద్దిగా తాలింపు గింజలు, జీలకర్ర, రెండు ఎండుమిర్చి వేసుకొని కలుపుకోండి. ఈ తాలింపు గింజలు అనేవి ఫ్రై అయినాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కొద్దిగా కరివేపాకు, కొద్దిగా పసుపు వేసుకొని కలుపుకోండి. గ్యాస్ అనేది సిమ్లో పెట్టుకొని ఆనియన్స్ని ఫ్రై చేసుకోండి. ఈ ఆనియన్స్ అనేవి ఫ్రై అయ్యేలోపు మనం తోటకూరకి పచ్చికారం యాడ్ చేస్తున్నాం కాబట్టి వాటిని ముందుగా కడిగేసుకొని గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా ఆనియన్స్ అనేది ఫ్రై అయ్యే టైంలో మనం ముందుగానే కట్ చేసి శుభ్రంగా చేసుకొని పక్కన పెట్టుకున్న తోటకూర ఆకుని ఆనియన్స్లోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. ఇలా తోటకూర మగ్గే టైంలో మనం ముందుగానే పెసరపప్పు, పచ్చిపప్పు అనేది ఒక ఇరవై నిమిషాల ముందే నానపెట్టుకోవాలి. ఇలా నానపెట్టుకున్న పప్పుని తోటకూరలోకి వేసుకోండి. ఇలా తోటకూర పప్పుని అడుగంటకుండా గ్యాస్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుకోవాలి. ఈ తోటకూరలో కొద్దిగా సాల్ట్ వేయడం వల్ల తొందరగా ఫ్రై అవుతుందండి, అందుకని కొంచెం సాల్ట్ వేసుకోండి. పచ్చిమిర్చి కూడా గ్రైండ్ చేసే టైంలో కొద్దిగా సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఇందులో లైట్గా వేసుకుంటే సరిపోతుంది. ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చికారాన్ని ఈ తోటకూరలోకి యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకొని తోటకూరని పచ్చికారాన్ని బాగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి లో ఫ్లేమ్లో పెట్టుకొని. ఆ పచ్చిమిర్చి కారం కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. మధ్యలో ఉప్పు కారం అనేది సరిపోయిందో లేదో చూసుకొని సరిపోకపోతే యాడ్ చేసుకోండి. ఇలాగా పచ్చికారము తోటకూర ఆకు అనేది బాగా ఫ్రై అయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా చేసుకుంటే కమ్మనైన తోటకూర కూర అనేది రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. బాయ్.